సేద్యపెత్తుల విభాగంలో డ్రాలో నెంబర్ ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగడిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాటం చేయాలా? నలభై వేల రూపాయల కట్ట కట్ట ఫార్టీ థౌజండ్ రూపీస్ తగ్గేదిలే నీ అవ్వయ్యాల. ఆ? ఏక ఆ, సైడ్ సైడ్ అనేదా కర్ర వెనక్కి పెట్టుకోరా. ఆ! పూర్తిగా నమస్కారం చూసుకోండి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న సందులో వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగడిపల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు శ్రీ నాగలక్ష్మీదేవి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైకుంఠం రమేష్ గారు, రమేష్ నాయుడు గారు, రామాపురం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. తొమ్మిదవ జతయ్య మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. కేకలయ్యాలా? విజిల్లు కట్టాలా?
రైతుల ఉత్సాహ రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు కని విని ఎరగని రీతిలో ఈ యొక్క పత్తూరు హరిజనవాడ వారి ఆధ్వర్యంలో గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యంతో పది బహుమతులు ఏర్పాటు చేసి మళ్ళీ పన్నెండు జతలు పాల్గొన్నాయనే ఉద్దేశంతో మిగిలిన రెండు జతలకు కూడా కన్సలేషన్ అందజేస్తున్నారండి. ఆ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. కె విశ్వనాథరెడ్డి గారు, పదసగిరిపల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం వారి జత బయలుదేరావాలా. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఛార్జింగ్ పెట్టారు, ఇంకా ఫుల్ అయింది. ఆశామాషి కాదు, ఎరకలన్నారంగా మహానుభావులు, గ్యారంటీ చెప్పలేము. పన్నెండవ జత వరకు కూడా మంచి పోటీనిస్తాయి మిత్రమా. లోపల బయట వద్ద చింతామని అంటున్నారు. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కె విశ్వనాథరెడ్డి గారు, పాతసగరపల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మిత్రమా. కేక అలా లోపల విజయం మీరు రావద్దు. ఏ బాబు ఏమనుకోవద్దు, ఎవరిని రానిట్లా తోలుతున్నారు, తోలుకొని. ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
కేకలేయాలా? నేను చప్పట్లు రావాలా? రైతు పేదలు గ్రామీణ సంబరాలు మావా ఏ పెగులా ఏయ్ తగ్గదలని యవ్వ తొక్క బాహుబలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి యాభై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. అవకాశం మరి పోరాటం చేయాలా? వారు వారే తొక్కుతున్నారు ఇటు పక్క అటు పక్క గుంటి వాసినట్టు. తగ్గేదేనా? పుష్ప అంటే ఫైన్ అనుకుంటా. వైల్డ్ ఫైర్ ఏయ్ ఏకా మంచి పోటీనిస్తాయి జత. సేద్య పెద్దల విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా బహుమతి అయితే గ్యారంటీ. చూసేదానికి బొడ్డగానే ఘాట్ ఎక్కువ, తేజ రకం. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ఒక్క నిమిషం ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏయ్! తొక్కు! కేక! సమయము లేదు మిత్రమా. ఆశామాసి గారు రౌండ్లలో సెకండ్లు తగ్గిపోతే కట్టల్లో కాగితాలు కూడా తగ్గుతాయి. జాగ్రత్త. వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు, గ్యారంటీ లేదు ఇక్కడ. కేక రేజైంది వల్ల పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని పదవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి ఒక్క నిమిషం పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక ఆహా, జాగ్రత్త బాటల్లాయ్ బాటల్లాయ్ గమనించాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. శరణమా శనిగ బెల్ల పాయసంగా ఫుల్లుగా నీకు ఒక సగం అన్నా అన్నాడా. ఏయ్ కేక! ఆహా, అట్టగా ఉంచినారు ఈ రౌండ్లో. పూర్తిగా రచ్చుకోవాలి. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. రావాలి. ఛార్జింగ్ కట్టాలా చెన్నారెడ్డినా? ఆశామాషి కాదు. వెనకలున్నాడు తుమ్మల నారాయణ రెడ్డి, నెల్లూరు చేరుకుంది. ఏయ్, వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. నాలుగు నిమిషాల సమయం. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. కేక. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగితే మీ పాత సంగిడిపల్లెకు ట్రాన్స్ఫర్ అవుతుంది నలభై వేల రూపాయల కట్ట. కానీ గ్యారంటీ ఆ కట్టకు గ్యారంటీ లేదు ఇక్కడ. పన్నెండవ జత అయిపోయేదాకా. మంట మంటెక్కుతుంది, ఆశామాషి కాదు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగాలి. అవకాశం అయితే ఉంది చెన్నారెడ్డి గారు, పోరాటం చేయాలా? ఏయ్, మంట మంటెక్కాల, పైన సన్నగా ఉంది మంటెక్కలే. ఏయ్ సత్యం, దూరం పోండి. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయం మీకు ఏ రెండు నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాలి. సైడ్ వెళ్ళండి అక్కడ. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగాలని గమనించుకోవాలి. దూరంగా ఉండాలి. కె విశ్వనాథరెడ్డి గారు పాతసంగపల్లె పెళ్లి మరివల్ల కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రామాపురం వారి కట్టాల. కేక కేక చప్పట్లు రావాలి. జత చివరికి వెళ్ళిపోతాయి. మరి కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? మీ చప్పట్లే వారికి లైనా దుప్పట్ల మిత్రమా. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఆఖరి ఏక్ మినిట్ కే లియే. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు రావాలి, కేకలేయాలా? ఇరవై సెకండ్లు. సమయం మీకు పది సెకండ్లు. అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు పాతసంగడిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన యొక్క పదహైదు నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల పద్నాలుగు మూడు వేల ఆరు వందల అరవై నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగాయండి. అనగా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట అరవై నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.